ఇక ఎప్పుడైతే పదకొండు సంవత్సరాల సహస్రాను దాదాపు మెడపైన ఏడు కత్తిపోట్లు, పొట్టలో పద్నాలుగు కత్తిపోట్లు అని అంటున్నారు. మరి ఐదు రోజులకైనా కూడా ఈ మిస్టరీ అనేది వీడింది. ఈ విషయాలకు సంబంధించి కొంతమంది పీపుల్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకంటే చిన్న పిల్లాడు, దాదాపు ఒక మేజర్ కాదు అబ్బాయి, మైనర్ అబ్బాయి, మరి ఈ విధంగా చేయడాన్ని ఏ విధంగా భావిస్తారు?
చూడండి మేడం, మేము జరిగినప్పటి నుంచి చూస్తున్నాము, సోమవారం నుంచి చూస్తూనే ఉన్నాము. నిన్న మిస్టరీ వీడిందని తెలిసింది. ఇక్కడ ఇంతకుముందు కూడా వచ్చి చూసాము, మా పిల్లలు చూస్తా అంటే తీసుకొచ్చాము. జగద్గిరిగుట్టలో ఉంటాము. చాలా బాధాకరమైన విషయం ఇది. ఆ పిల్లోని బాగా శిక్షించాలి కోరుకుంటున్నాం అంతే.
ఎందుకంటే ఓటీటీలో క్రైమ్ సిరీస్ చూసే మరి ఇట్లా చేశారంటారు. నిజంగా ఆ ప్రభావం వందకు వంద శాతం ఉందంటారా, లేదంటే పేరెంట్స్ ప్రభావం ఏమైనా?
ముందుంటుంది మేడం, ముందుంటుంది కంపల్సరీ. టీవీలో చూసి, ఓటీటీ చూసే చేశాడు. మరీ అంత రాసి పెట్టుకున్నాడంటే అంత కిల్లర్, అంతే. బాధేస్తుంది అంతే చూసి.
ఎందుకంటే సొసైటీలో ఆడపిల్లల్ని కనడమే తప్ప అని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ పిల్లది తల్లిదండ్రులు చెప్తుంటే అయితే ధైర్యవంతురాలే ఉండే ఆ పిల్ల, ఎదిరించింది. ఎదిరించినందుకే ఆ పిల్లోడు పొడిచాడని తెలుస్తుంది. అది
ఎందుకంటే చాలా మందిని చూస్తున్నాం, అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటేనే పిల్లలు ఇట్లా తయారవుతారు అంటారు. నిజంగా మరి గ్రామీణ పరిసర ప్రాంతాల్లో చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్సే ఉంటారు, కానీ వాళ్ళ పిల్లలు మాత్రం నీతి నిజాయితీ చాలా ముందుకెళ్తారు. మరి అట్లాంటి ఇంత పెద్ద హైదరాబాద్లో పేరెంట్స్ ప్రభావం ఏముండకుండా
ఏంది మేడం, తండ్రి బాగాలేడని తెలిసింది, తండ్రి పట్టించుకోడంట, తల్లి ఏదో వర్క్ చేసి పోషిస్తుంది కాబట్టి అట్లా తయారైనటువంటి పిల్లోడు అంతే. అది అంతే.
సొసైటీకి ఏం చెప్పగలుగుతారు?
శిక్షించాలని చెప్పదలుచుకుంటాం మేడం, పిల్లోనికి బాగా శిక్షించాలి. మాకు కూడా అమ్మాయి బాగుండదు అని తెలుసు అంతే. అదే చెప్తుంది, శిక్షించేది కావాలని చెప్తుంది, అదే చెప్తున్నాం.
జైల్లో పెడతారు, మంచిగా చదివిపిస్తారు, మళ్ళీ బయటికి వదిలేస్తారు. మళ్ళీ బయటికి వస్తే ఇలానే చేస్తాడు. వాడిని చంపేయాలి బయటికి తీసుకొచ్చి. వాళ్ళ ఫాదర్ ఎంత బాధపడుతున్నారు, మదర్ ఫాదర్.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం చాలా మంది మరి ఇబ్బంది అయితే పడుతున్నారు. మేడం చెప్పండి నిజంగా, ఎందుకంటే చిన్న పిల్లలు మనం వాళ్ళను తిట్టడానికి లేదు, కొట్టడానికి లేదు, బెదిరించడానికి లేదు. అట్లాంటప్పుడు కేవలం హత్యలు చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్, దీన్ని ఎలా?
చంపేయాలండి ఆయనకి. చంపేస్తేనే బెటర్. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏం మాట్లాడలేకపోతున్నాం. చిన్న పాప కదా! ఆయనకు చంపేయడమే బెస్ట్. అసలు అక్కడి దాకా తీసుకోవాల్సిన అవసరం లేదు ఆయనకి. పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్ళేది లేకుండా ఆయనకు చంపేసేది ఉండే అసలు. ఆ! బాధ అనిపిస్తుంది.
ఎందుకంటే చా
జరిగి నుంచి చూస్తూనే ఉన్నాం మేము టీవీలో. చాలా బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు ఎందుకంటే పిల్లలు ఏం చేస్తున్నారు అనేది అనుక్షణం కనిపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులది ఉంటుంది. మరి ఆ తల్లిదండ్రి ఇన్ని ఇంత ఇన్ని రోజులుగా ఇట్లా జరుగుతుంది, ఏం చేయాలి, ఎట్లా అంటారు?
అదే పిల్లల్ని వదిలేసి ఎక్కడ వెళ్ళాలన్నా భయమేస్తుంది. వాళ్ళకి బయటికి పంపియాలన్నా భయమేస్తుంది ఇగ. అలాంటి టైంలో ఇలాంటోళ్ళకి ఒకసారి మనం చంపేసినాం అనుకో, ఇంకొకళ్ళు భయపడతారేమో. అరే! ఇట్లా చేస్తే ఇట్లా జరుగుతది అని భయపడతారేమో. అందుకని ఆయనకు చంపేసేయాలి. చంపేసిందే బెస్ట్. ఇంకేం లేదు.
అంతే.
మొత్తంగా చూస్తే మాత్రం ఎప్పుడైతే ఇంత కిరాతకంగా చంపడానికి ప్లాన్ చేశారో మరి అనుక్షణం కూడా తదనంతరం కూడా తనకు కూడా ఇలాంటి శిక్ష పడాలి. ఎందుకంటే జువైనల్ యాక్ట్ ప్రకారం మైనర్ బాలికపై కావచ్చు, మైనర్ బాలులపై కావచ్చు ఎట్లాంటి చర్యలు తీసుకోవడానికి అటు చట్టం ఒప్పుకోకపోయినా సరే కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం అతనికి ఉరి శిక్ష పడాలని చెప్పేసి అయితే కోరుతున్నారు. ఇప్పుడు చాలా మంది సీనియర్స్ ఉన్నారు, మరి వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి. ఎందుకంటే మరి ఇట్లాంటి చర్యలు జరగకుండా చూడాలంటే కొంతమంది ఎట్లా నిజంగా ఈ ఇన్సిడెంట్స్ వల్ల అసలు ఎట్లా అనిపిస్తుంది?
ఏం సార్ మేడం?
ఇది చనిపోయింది కదా చిన్న పాప,
ఆ పాప నా బాధాకరం అండి, చాలా బాధాకరం అది.
ఎందుకంటే ఐదు రోజుల తర్వాత మిస్టరీ వీడింది, మరి అబ్బాయి మైనర్ బాలుడు అని తెలిసింది. నిజంగా పేరెంట్స్ పెంచే పద్ధతి ఇదేనా?
పద్ధతి కాదు అది. వాళ్ళని ఆ అబ్బాయికి ఇది పనిష్మెంట్ ఇవ్వాల్సింది, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. చాలా బాధాకరం అది, ఎవరు ఊహించని పరిణామం అది. చిన్న వయసులో అబ్బాయి చేయడం, అమ్మాయి అలా కావడం చాలా బాధాకరం అది. Thank you madam.
Okay, ఇది మొత్తంగా చూస్తే మాత్రం ప్రతి ఒక్కరూ అబ్బాయికి ఉరి శిక్ష పడాలంటున్నారు. ఎందుకంటే దాదాపు ఐదు రోజుల నుంచి కూడా ఇక్కడ చాలా మంది ప్రజలు లీగల్గా ఈ ఒక ఈగల్గా అయితే వెయిట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మొత్తంగా చూస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలకు పోకుండా కూడా అబ్బాయిని క్రూరంగా శిక్షించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఇది మొత్తంగా చూస్తే మాత్రం ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇది. ఎందుకంటే ఆ అమ్మాయిని ఏ విధంగా కిరాతకంగా చంపారో మరి అతన్ని కూడా అదే విధంగా చంపాలంటున్నారు. మరి చెప్పండి నిజంగా, ఎందుకంటే అబ్బాయి మైనర్ బాలుడు కాబట్టి చట్టపరంగా మేము ముందుకు చర్యలు తీసుకోలేని సిచ్యువేషన్ ఉంది. మరి ఏ విధంగా చేయాలి?
ఏ విధంగా శిక్షించాలి, ఏ విధంగా శిక్ష అంతే.
ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు తప్పు అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు అన్ అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి పిల్లల్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంటుంది అని అంటున్నారు. నిజంగా మరి తల్లిదండ్రులు తప్పేనంటారు?
తల్లిదండ్రులు ఎట్లా తప్ప, వాళ్ళు కాలేజీ కూడా ఇంట్లో ఒక్కటే అమ్మాయి ఉండే, తప్ప ఎట్లుంటుంది? స్కూల్ లేక ఇంట్లో ఉండే అబ్బాయి అబ్బాయి తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళది కూడా తప్పే.
అబ్బాయి అబ్బాయి తల్లిదండ్రులు
అట్లా చూసుకో, అట్లా చేయడం పద్ధతి కాదు అది. ఎట్లా శిక్షించాలి అబ్బాయిని? ఇంకెన్నెన్ని చేస్తాడో, ఇప్పుడు ఎట్లా చేసినా అంటే ఇంకెన్నెన్ని చేస్తాడు రేపు రేపు.
ఇది. ఎందుకంటే పదిహేను ఏళ్ళ వయసులోనే ఈ విధంగా మర్డర్కు ప్లాన్ చేసినటువంటి అబ్బాయి మరి జైల్లో ఉన్నా కూడా తను పక్కా ప్రణాళిక ప్రకారమే అటు దేశాలకు విధ్వంసానికి పాల్పడకపోవడంలో ఆశ్చర్యపోనవసరం లేదు. ఇట్లాంటి వారికి కఠినమైన శిక్ష వేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నారు.
ఏదైతే బ్రైట్నెస్ లైఫ్కి మీడియా లేకపోతే మీరు ఇప్పుడు ఈ చూపించిన మీడియా ఏదో దేశానికి తెలుస్తుంది ఇక్కడ జరుగుతున్న ఏంది అనే దానికి.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు మీడియా లేదు, మీడియాని రానియకపోతుండే, సమాజం తెలియనీయకపోతుండే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు జరిగిన ఈ సంఘటన చూస్తే పేరెంట్స్ తప్పు ఉందనుకోవచ్చా, లేదంటే స్కూల్లో?
సార్ సార్ దీంట్లో పేరెంట్స్ తప్పు, వాడు నేర్చుకునే విధానాన్ని తప్పు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి సమాజంలో జరుగుతున్న ఫోన్లో ఏదైతే ఉందో వాళ్ళు చూస్తున్న ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి చూడు, అది తప్పు.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళ ఆలోచన తప్పు, వాడు కాదు వాని ఆలోచనలు వాడు వాడు ఉన్న సొసైటీ ఏదైతే చూస్తుందో అది తప్పు అంటున్నా నేను.
ఉమ్, ఉమ్,
వాడు చేసిన నేరం చాలా పెద్దది, కానీ వానికి గవర్నమెంట్ కూడా శిక్ష విధించలేదు, అవునా కదా? మైన నీకు ఏమంటున్నా, అది ఎందుకు చేసిండు అనే దానికి వాళ్ళకు కూడా అసలు ఏంది అనేది ఎవరు తెలుసుకోలేడు. అది ఏమంటున్నా అంటే సొసైటీ ఏదైతే ఉందో సార్, ఆ సొసైటీని ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న పెద్దలు, ఇప్పుడు మాట్లాడుతున్న పెద్దలు ఎవరైతే ఉంటారో పోలీసు వాళ్ళు ప్రతి ఒక్కటి మనకి ఆల్రెడీ ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది, వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మన సమాజానికి. ఎందుకంటే ఎక్కడ చెడు జరుగుతుందో వాళ్ళు ముందుకు వస్తారు, ప్రెస్ పోలీసు వాళ్ళు. కానీ జరుగుతున్న సొసైటీ ఏదైతే ఉందో దాన్ని అవేర్నెస్ ఇవ్వాలి,
అన్న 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 ఇదంతా పక్కన పెడితే ఇలాంటివి జరగకూడదంటే ఏం చేయాలి అసలు?
సమాజం మేల్కోవాలంటున్న పబ్లిక్కి ఈ యూట్యూబ్లలో వచ్చే, మీరు ఇక్కడ కాదు క్వశ్చన్ చేసేది, ఆ యూట్యూబ్లలో చూపించేది, ఆ ఫిలిమ్స్లలో చూపించేది, అర్థమైందా? అలాంటి మీద మీరు దీన్ని ఫైట్ చేయాలి. సమాజానికి మీరు ఏం నేర్పిస్తున్నారు అని, దానివల్లనే యూత్ చెడిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, వీడు వాళ్ళు తీసే
ఓన్లీ యూట్యూబ్లో వచ్చే వీడియోల వల్లనే చెడిపోతుంది కానీ ఇక్కడ పేరెంట్స్ తప్పు లేదు, లేదంటే ఎవరు తప్పు లేదు అంటున్నారా?
sir, parents middle class parents వాడు ఏం ఏం చేస్తాడు నాకు చెప్పండి? ఏం చేస్తాడు ఏం చేస్తాడు చెప్పండి?
అంటే పిల్లలు ఎదిగే టైంలో పిల్లోడు అంటే ఫోన్లో ఏం చేస్తున్నాడు, అసలు బయట ఏ విధంగా తిరుగుతున్నాడు, వాడి మెంటాలిటీ ఏ విధంగా ఉందని చూసుకోవాల్సిన బాధ్యత లేదా పేరెంట్స్గా?
ఏం చేస్తాడు సార్? పేరెంట్స్ ఎందుకు తప్పు ఉంటుంది సార్? మీరు ఒకటి బా పిల్లవాడు చదువుకుంటుండు, కాలేజ్ స్కూల్ పోలేపి డ్యూటీకి పోయారు, ఒక మాట వాళ్ళు వెళ్ళిర్రు, వాళ్ళలో ఏముందని ఎవరికి తెలియదు. మీలో ఏముందో నాకు తెలియదు, నాలో ఏముందో మీకు తెలియదు, అవునా కదా?
అవును అవును.
మనసు అనేది చాలా విలువైంది, ఒకటి చెప్పలేడు అది. ఆ ఆలోచన ఆ టైంలో ఏం జరిగింది అనేది సంఘటనను బట్టే మనం తర్వాత మాట్లాడతాం ఏం జరిగింది, ఇది తప్పు అని.
ఇలాంటి వాళ్ళకి అంటే అన్న ఈ ఈ
ఎన్ని జరగలేదు చెప్పండి? ఒకటి వినండి, నిర్భయ నిర్భయ జరిగిందా?
అవును
ఎక్కడ జరిగింది చెప్పండి? దానికంటే ముందు ఎన్ని జరిగినాయి మీకు తెలుసా?
అవును.
అదే అదే యాదా యాదగిరి దాంట్లో యా యాదాద్రిలో మైనర్ బాలికలను ముగ్గురు ఒక అతను చంపేసిండు తెలుసా? దానికంటే జరిగిన సంఘటనలు అప్పుడు ఏం చేసిండు చెప్పండి?
శ్రీనివాస్ శ్రీనివాస్ విషయం అంటున్నారు.
ఏం జరిగింది? గవర్నమెంట్ ఏం చేసింది? ఏం చేసింది అంటున్నా?
ఇక్కడ గవర్నమెంట్ తప్పు ఉందంటున్నారు మీరు.
గవర్నమెంట్ ఏమంటున్నా, గవర్నమెంట్ ఎక్కడ ఉంటుందండి? గవర్నమెంట్ మనమే, సమాజం అంటే గవర్నమెంట్. అవేర్నెస్ కావాలంటున్నా,
అవేర్నెస్ కావాలంటే ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అంటే ప్రజలలో మా మైండ్ సెట్ని తీసేయాలంటున్నా. మనమంతా ఒకటి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. అమ్మ చెక్క అల్ల అన్న చెల్లెలోనే బా బాధ మనం తీసుకొచ్చినప్పుడే సమాజం అవేర్నెస్ అవుతుంది అంటున్నా. ఒకరి పట్ల ఇప్పుడు జరిగింది, ఇంత ఐదు రోజుల నుంచి జరుగుతుంది, ఆ పాప మా తల్లి చెప్పిన ఎవిడెన్స్తో దొరికింది. లేకపోతే ఆ తల్లి ఎంత ఏడుస్తుంది.
ఎవరు చెప్పిన ఎవిడెన్స్ దొరికింది?
ఆ సాఫ్ట్వేర్ ఒక ఆమె చెప్పింది కదా, టీవీలో ఎవిడెన్స్ చూపిస్తారు కదా, ఆమె చూ చూసిన ఆమె ఆమె చూసిన ఆ బాలుని విషయాలల్లా దాంతోనే కదా దొరికింది ఇప్పుడు.
ఓకే.
అదే కదా, అవునా కదా?
అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు?
ఏ అది మనకు తెలియదు మేడం. నేను ఏమంటున్నా మంచిగానండి, చాలా మీరు గ్రేట్.
అన్న అన్న
మీరు మీ ఇప్పుడు మీరు మీ టైంని కేటాయించుకొని ఇక్కడికి వచ్చి పబ్లిక్ని అవేర్నెస్ చేసి ఇలాంటివి జరగొద్దు అని మీరైతే చేస్తున్నదో చాలా వాల్యుబుల్ అంటున్నా. నేనేమంటున్నా, మీరు చేసే ప్రతిపాదన సమాజాన్ని, సమాజం ఎట్లుంటుంది ఏంది అనే దాని మీద నేను అవేర్నెస్ తేవాలని అంటున్నా, అంతే, వేరేదేం లేదు.
అన్న ఇప్పుడున్న
ఏరే వాళ్ళ ప్రాణం తింటే న్యాయం జరుగుతుంది అది?
కానీ చిన్న అబ్బాయి కదా, అట్లాంటి రైట్ గవర్నమెంట్ కూడా లేదు కదా అంటారు.
మళ్ళీ ఆమె కూడా చిన్న పాప కదా, ఆ తల్లిదండ్రికి ఎంత బాధ ఉండొచ్చు వాళ్ళకు, ఉంటదా ఉండదా చెప్పు.
అవును, ఉంటది ఉంటది ఉంటది.
అతని చిన్న బాబా అని మీరు అంటున్నారు కరెక్టే,
ఇద్దరు చిన్న పిల్లలే ఇప్పుడు.
ఇద్దరు చిన్న పిల్లలే. వాడు డబ్బులు కూడా కావాలిస్తే తీసుకొని వెళ్ళేడుతుండే, పిల్లకు ఏం చేసేది లేకుండే.
అవు
అది తీస్తే తల్లిదండ్రి ఒకవేళ కడుతుండ్రో ఏం చేస్తుండ్రో అది చిన్న పని ఉంటుండే. ఇది పెద్దోళ్ళు చేయని పని కదమ్మా.
పదో తరగతి చదివే కుర్రాడు ఇట్లా చేసిండు అంటే
ఎంత దారుణం అంటావు. వాడు పెద్దగా అయితే ఇంకా ఏం పనులు చేస్తాడు అనుకుంటావు నువ్వు?
మీరు చూసిరా అబ్బాయిని ఎప్పుడైనా ఏరియాలో?
మేము చూడలేదు కానీ ఊరికే నేను పనికి వస్తా ఇట్లా పడిపోతుండ.
ఈ న్యూస్ విన్నాక మీకు ఏమనిపించింది అమ్మా, ఈ చిన్న అమ్మాయిని ఇట్లా చేసిండని?
ఇట్లా చేసి నువ్వు అవన్నీ అయితే పెట్టరా చూడమ్మా, మళ్ళా మళ్ళా ప్రాబ్లమే ముందర అమ్మాయిలకు.
అంతేనా? మళ్ళీ మీ మధ్యలో వదిలేసిన ప్రాబ్లం అవుతుంది అంటున్నారు.
వాడు ఎంత ఉపాయంతో ఎంత దీంతో చేసిండు అంటే రాసుకొని, ఇది మీరు చదివిన వాళ్ళమ్మ, మేమేం మాకు అన అనపడు మనుషులం, మాకేం తెలియదు.
ముందే రాసుకొని. కానీ మీకున్నంత అనుభవం మాకు ఎక్కడదమ్మా, మీరు మాట్లాడాలి కదా.
మాట్లాడాలంటే చెప్తున్నా కదా, మాకు తెలిసిన కాడికి వాళ్ళ తల్లి ఎంత బాధతో నడిపి చదివిపించింది, ఆమె కూడా
మీ చిన్న వయసులో ఇట్లాంటివి లేవు.
లేవమ్మా మా ఇట్లాంటి పాప ఇష్ట పనులు ఎవరు చేసిలేరు తను.
కానీ ఇప్పుడు చూసుకుంటే మొత్తం ఇవే, ముసలోళ్ళని వదులుతలేరు, చిన్న పిల్లల్ని వదులుతలేరు.
అందుకే శిక్ష చేయాలంటే ఇక మీకే న్యాయం చేయాలమ్మా.
ఎట్లాంటి న్యాయం కావాలి?
ఎట్లాంటి న్యాయం అంటే వాడిని చంపాలనే న్యాయం కావాలి.
ఓకే.
ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదమ్మా. వాడు వచ్చిన పని ఏందో దొంగతనం చేయడానికి వచ్చిండు, దొంగతనం చేసుకుని వెళ్ళిపోయినా అయిపోయేది. అలా ఇప్పుడు వాడు ఉన్నది ఫిఫ్టీన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ మాత్రమే. ఫిఫ్టీన్ ఇయర్స్లో ఎంత దారుణమైన మాటలు చెప్పడం చాలా బాధాకరమైన విషయం. అందులో పిల్లల్ని చంపేయడం అది చాలా మంచి పద్ధతి కాదు. అయినా కూడా వాడు ప్రీ ప్లాన్డ్గా ఒక లెటర్ రాసి దొంగతనం ఎలా చేయాలి, దొంగతనం ఎలా చేయాలి, బ్లాస్ట్ ఎట్లా, గ్యాస్ ఎట్లా లీక్ చేయాలి, గ్యాస్ బిల్డింగ్ ఎట్లా బ్లాక్ చేయాలి, ఇవన్నీ ముందే ప్రీపెయిడ్ అయ్యి ఆ పేపర్లో రాసుకుని వచ్చినటువంటి ఘటన ఇది. ఇప్పుడు ఇది జరిగింది అయిపోయింది. కానీ మిగతా వాళ్ళకు బ్లామ్ బ్లాస్ట్ చేసుకుంటాడు, మిగతా వాళ్ళు కూడా రెండు మూడు ఇళ్ళు పోతుండే, ఇక్కడ ఇంకా ఎన్నో కుటుంబాలు పోతుండే.
అవును,
కానీ అతనికి ఈ చిన్న ఏజ్లోనే అంత భయంకరమైన ఆలోచన వాడికి ఎట్లా వచ్చింది వచ్చింది వచ్చిన దానికి వాడిని మాత్రం వచ్చే ఇచ్చేది లేదు ప్రభుత్వ పరంగా. ఇప్పుడు ప్రభుత్వ కస్టడీలో ఉన్నాడు కాబట్టి వాడిని ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని వాడిని అది క్రిమినల్ అంటే ప్రీ ప్లాన్గా చేసిన మర్డర్ కాబట్టి
ఎందుకంటే మైనర్ అబ్బాయి కాబట్టి అతన్ని జువెనల్ ఆర్డర్స్ ప్రకారం ఏం చేయడానికి వీలు లేదు.
ఇంకా వాళ్ళే చూసుకుంటారు, అధికారులు చూసుకుంటారు, డిపార్ట్మెంట్ చూసుకుంటారు. ఇప్పుడు ఎనిమిది బృందాలని కూడా ఇప్పుడు ఐదు రోజులు అనేది తికమక చేసినటువంటి వాడు చిన్నడు కాదాడు, ఏజ్కి చిన్నడే కానీ మైండ్ పెద్దది, అది ప్రొఫెషనల్ డాన్ అవుతాడు వాడు రేపు రేపు. వాడిని వాడిని కూడా పిల్లతో పాటు వాడిని కూడా ప్రభుత్వం తగ్గ చర్య తీసుకొని వాళ్ళని కూడా సమాధానం వాడిని కూడా ఆడికి అంతం చేస్తే ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇంకా ముందు కొనసాగరని నా విజ్ఞప్తి.
కానీ ఎందుకంటే పేరెంట్స్ చాలా మంది ఉన్నారు, ఇప్పుడు చాలా మంది పిల్లల్ని బయటికి పంపించడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా ఏదైనా ఇన్సిడెంట్స్ జరగవచ్చు అనే భయంతో ఉంది. స్కూల్లోకి పంపించడానికన్నా బయట ఆడుకోవడానికి పంపించడానికైనా చాలా ఇబ్బంది పడుతున్నారు.
మాకు కూడా భయం ఉందమ్మా, మాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, మాకు చాలా భయం ఉన్నది. ఇప్పుడు ఐదు రోజులు సంది ఒకళ్ళు తింటున్నారు తింటలేరో మాకు తెలియదు, మాకు బస్సు ఒకటే, కానీ తింటున్న తింటున్నారో తింటలేరో మాకు అయితే చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి. దానిలో వీడు చంపిండు వాడు చంపిండు అని ఈ రూ ఈ అపోహలన్నీ చాలా వస్తున్నాయి. కానీ ఇంతమంది సఫర్ అయ్యారు, కాలనీ మొత్తం సఫర్ అయ్యారు. వీడిని కూడా ప్రభుత్వం తగి తగిన చర్యలు తీసుకొని వీడిని కూడా ఆ అమ్మాయితో పాటు వీడిని కూడా లేపే గవర్నమెంట్ డిసిషన్ తీసుకొని వాళ్ళు ఈ ప్రాసెస్ ముందుకు సాగిస్తే రేపు గా మన గవర్నమెంట్ కానీ ఈ చచ్చిపోయిన పేరెంట్స్ కానీ న్యాయం జరిపినట్లయితే మా కా కాలనీ వాసులకు కూడా మాకు కూడా జర సేఫ్టీ ఉంటుందని మేము
ఎందుకంటే అబ్బాయి పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇట్లాంటి ప్లాన్స్ తీసుకుని వెళ్ళాడని చెప్తున్నారు. మరి స్కూల్లో కూడా కనీసం ఏ ఒక్క టీచర్ కూడా అబ్జర్వ్ చేయలేదు అబ్బాయి.
చేయలేదని చెప్తున్నారు కదమ్మా, చేయలేదని చెప్తున్నారు కదా, వాళ్ళకి తెలియని తెలియదు అంటున్నారు. వాళ్ళని కూడా ఒకసారి విచారణ గట్టిగా తీసుకుంటే డిపార్ట్మెంటు వాళ్ళ వాళ్ళ దగ్గర ఏమైనా క్లూ దొరకవచ్చు, దొరకకుండా అయితే ఉండదు. మర్డర్ చేసిన బట్టలు కూడా వాడు ఇంట్లో భద్రంగా పరిచ భద్రపరిచిందంటే దాని కూడా చాలా కోణాల్లో ఉంటాయి, కొన్ని కోణాల్లో ఉంటాయి. అట్లాంటివన్నీ ఇమ్మీడియట్లీగా శిక్షిస్తేనే బాగుంటుంది. ఇప్పుడు వాడు మైనర్, ఇప్పుడు అరెస్ట్ చేసి ఏడేళ్ళు జీవితఖైదు చేస్తారు. మళ్ళీ వాళ్ళ దాంట్లో ఈ మైండ్ వాని మైండ్ ఇంత చిన్న ఏజ్లోనే అంత మైండ్ వచ్చిందంటే ఇంకా వాడు ప్రొఫెషనల్ డాల్ అవుతున్నాడు. ఏ దేశాన్ని ఎట్లా లేపాలి, దేని ఎట్లా లేపాలని వీడికనే వాడు మొత్తం రాసుకుంటాడు జైల్లో ఉన్నా కూడా. చేస్తాడు కంపల్సరీ వాడు చేస్తాడు. ఇంత చిన్న ఏజ్లోనే టెన్త్ క్లాస్ అబ్బాయి పదిహేను సంవత్సరాలు వాడు ఈ టైంలోనే అంత పెద్ద నిర్ణయం తీసుకున్నంటే రేపు పొద్దుగాల చేయడం నమ్మకం ఏముంది? వాడిని కూడా ప్రభుత్వం చర్యలు ఎంబడి చర్యలు తీసుకొని వాళ్ళని కూడా అట్లనే లేపేస్తే ఒక్కసారి లేపేస్తే తీసేసారు అనుకో, వాళ్ళని కూడా పా పాపకి ఎట్లా జరిగిందో అదే రకంగా వాళ్ళని చేసేస్తే అప్పుడు పబ్లిక్ అంతా కొంత శాంతిస్తారు. ఇంకా ముందు పుట్టొచ్చు ముందు తరాలు కూడా జర బాగుపడతారని నా యొక్క విజ్ఞప్తి.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం ఏదైతే పదిహేను ఏళ్ల వయసులోనే పక్కా ప్రణాళికలతోటి, దీనికి ప్రధాన కారణం ఓటీటీ అంటున్నారు. కానీ ఓటీటీ కొంతవరకు దాదాపు ఒక యాభై శాతమే కారణమై ఉంటుంది. దీనికి ప్రధానంగా చూస్తే మాత్రం తల్లిదండ్రుల పెంపకాన్ని కూడా కొంతవరకు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పాఠశాలలోని టీచర్స్ కావచ్చు, అదేవిధంగా తల్లిదండ్రుల ప్రభావం అనేది పిల్లల్లోపు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళ మీద చాలా అంశాల పైన కూడా ప్రభావం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కేవలం డబ్బు దొంగిలించడానికే తను ప్రణాళిక వేసుకున్నాడు, కానీ అందులో మరి మర్డర్ ఎలా చేయాలి అని చెప్పేసి కూడా ఆ అంశాలు కూడా క్లుప్తంగా అక్కడ వివరణ రాసుకోవడం జరిగింది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం ఈ ఐదు రోజుల మిస్టరీకి మాత్రం తెరపడిందని చెప్పాలి. మొత్తంగా చూస్తే ఇప్పుడు చూస్తున్న ప్రజెంట్ మనము, ఎందుకంటే పక్క బిల్డింగే కావడం, అందులో నుంచి తను ఐదు నిమిషాల పాటు కూడా ఏకాగ్రతగా కూడా అదే బిల్డింగ్ వైపు సహస్ర ఉన్నటువంటి ఒక రూమ్ వైపు చూడడం, తల్లిదండ్రులు లేని సమయంలో మరి నగదు దొంగిలించడానికి అంటున్నారు. కానీ మరి మిగతా ఇంకా ఏ వస్తువులైనా తను ప్రణాళిక ప్రకారం అక్కడ ఉన్నటువంటి బంగారం కావచ్చు, నగదు కావచ్చు తీసుకోవడానికి ముందుగానే ఒక దాదాపు ఒక వారం రోజులు ప్రణాళిక వేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బర్త్డే రోజు సెలబ్రేషన్స్కి వచ్చినటువంటి అబ్బాయి ఏ వాటిని అబ్జర్వ్ చేశారు, మరి దాన్ని ఎలా తీసుకోవాలని చెప్పేసి ప్రీ ప్లాన్డ్గా ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడ చాలా మంది ప్రజలు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రంజిత్, Rani, Koluguri twenty four by seven.